ఉన్న బిడ్డ, నువ్వు సావంటే భయపడతాను. నీకెందుకు ఇయ్యాలి సంతానం? చచ్చిపోయానికి నీ సంతానం ఎందుకమ్మా? నీకు ఇచ్చే సంతానం ఎవరికన్నా ఇస్తా పోతానా?
అయ్యా ఆగువనితుడు జంగమయ్య ప్రాదములు బట్టి నేను కన్నా ఏడేళ్ళ బతుకుతా, కనకున్న ఏడేళ్ళ బతుకుతా. నేను పుట్టు గొడ్డురాలు నేను చచ్చిపోతాను. 1000 ఏళ్ళు బతికి సర్గానికి మెట్లు కడతామా? 1000 ఏళ్ళు ఉన్న వేరు తప్పది, 100 ఏళ్ళు ఉన్న సావు తప్పది. ఎన్ని రోజులు బతికిన ఈ మట్టిలోనే కలవాల్సిందే. రేపు నేను కొడుకు నువ్వు బిడ్డ నువ్వు కని భూమిని వేసిపోతా. ఇలా రవ్వన్న బిడ్డ ఉంటే నడన్నకి ఉల్లగచ్చినాడికి వీళ్ళు ఎవరై అంటే ఫలానా రవ్వన్న బిడ్డ అంటారు. మరొక్క 100 ఏళ్ళ పేరు ఉంటుంది. అయ్యా నేను కనకుండా చచ్చిపోతే రేపు నా పేరు మర్చిపోతా. నాయనా నాయనా జంగమా అయ్యా జంగము దేవరా, ఇలా సావు కొప్పుకొని సంతానమైన అయ్యో జంగమా ఓ దేవా జంగమా, అయ్యో జంగమా ఓ దేవా జంగమా, సావుకు ఒప్పేదా సంతానమయ్యావా, సావుకు ఒప్పేదా సంతానమయ్యావా.
బిడ్డ సాగు ఒప్పుకున్న సంతానం ఇస్తా అన్న మాట పాదం ఆడ ముందేసిన ప్రాణానికి పెట్ట కార్యం కదలు చేయనని చేతిలో నా చెయ్యి వెయ్యలేవా? నా తిరుగు బాధ నువ్వు కట్టలేవా?
నాన్న జంగము దేవరా, నాకు కొడుకులే కాని బిడ్డలే కాని కలిగినాక 7 ఏళ్ల వరకు తప్పకుండా యమలోకమత్తనా అని చేతులోన చెయ్యి పెట్టినారా, చేతులోన చెయ్యి పెట్టినా అన్నమాట తప్పనానే, అబద్ధం ఆడనానే. అయ్యయ్యో జంగమా ఓ దేవా జంగమా, నాన్న జంగము దేవర నేను సావు కొప్పుకున్న సంతాన ఫలము ఇవన్ననమ్మా.
బిడ్డ శాంతనీలా రెండు శ్రీపాల దగ్గర పెట్టాలి. అస్తలాలే కాకిరీతి కళ్ళు పిట్టవన్న అంగిని ప్రవేశిస్తే అంగిల మంది సంతానం వేస్తానమ్మా. ఇక రామ రామ రఘు రామ దేవా, ఇక సంతానానే పాలమైనా ఇక దేవుడల్లా చేత పట్టినాడా. ఓ బిడ్డ సంతానం అంటే బాగానే పచ్చన నూనె పుస్తాను వస్తాను ఇంక కొంచెం.
ఏదైనా లబ్బదానే సాగుతుంది ఎందుకంటే ఉన్న కాడి తెలిసిన ఎవరైనా బాధించబడి కడకొచ్చుకోవాలి మరి.
వద్దు వద్దు, మంది నోరు మంచి గుడ్డలో అంబారు బుక్కుతాయి.
ఎందుకు ఏ ఆడదాం మరి బుద్ధులు కానీ.
నీకేమరక బిడ్డ, గా పత్తి చేనులలో చూడాలి, చెట్టుకో బుట్టం కనబడుతుంది.
అవునా అత్త ఉంటాయా? శని ఉంటాయా? మా అత్తకు పనులేగా బుక్తుంది మరి.
యా రామ రామ రఘు రామ దేవా, ఇక సంతానానే పాలమైనా దేవుడు అల్లా పెట్టినాడా? ఇక సేట సేట చెంప దెబ్బ, ఇక చెంప దెబ్బ దేవుడు కొట్టినాడా? ఆడు చూడు అన్నాడు వైకుంఠాన్ని పుట్టిండే అమ్మా. యో ఈ కట్టి వాళ్ళు తీసుకొని
మరి బాగా
ఇక నీరైతే పట్టుకోవాలి.
మరి అప్పుడు చూడ ఆ తల్లి సామనీలా కళ్ళు మూసిన తల్లి కళ్ళు తెరిచే వరకు దేవుడు కళ్ళల్లో కరిగిపోయింది. అరే నరుడనుకున్నాము, స్వస్థమైన భగవంతుడు వచ్చి సంతానం ఇచ్చిండు అని సంబరపడి ఏందా ఉన్నానే
ఎవడు ఎవడు వాడెవడా, ఎక్కడ ఎక్కడ వాడెక్కడ, సత్యనా సభ కింద వచ్చనా, వాడు సత్యనా ఢోల్ కింద వచ్చనా, వాడు సత్యనా సీర కింద.
నీ అడ్డని మూలదార నింప కానీ గింతున్నాడు గింతున్నా నాకన్నా గింత ఎక్కువనే ఉన్నాడు ఇంకా గింది.
అరే అదేమన్నా బెడ్రూమ్ అనుకుంటున్నావా లేకపోతే అది లాట్రూమ్ అనుకున్నావా? గలదో తర్రలు
ఓయ్యా ఈ ఉడకపోతకు ఇంట్లోంటేనే వశపడతలేదు, ఇల్లుంటే బతుకుతారా?
ఈ వాడిగా చూడు తడిచి ముద్ద అవుతాడు అనుకో.
ఒక ఉడకపోతుడు కాదు ఇక చూడు ఎట్లా కారుతాను.
అరే దొంగతనం చేసినోడు వెనకట గాయాలు దాక్కునేదట దొరకకుండా.
కానీ నాకు సంతానం ఇచ్చిండు.
ఎట్లున్నది?
ఆహా ఎంత కమ్మగుందో,
అరటి పండు కంటే,
అంతకన్నా బాగుందండి, అంతకన్నా బాగుంది, ఇంకా బాగుందండి.
అంగూర పండు కంటే, సేపు కంటే, గారెలు వేసుకునే బచ్చప్ప కంటే
అంటే మనం చేసుకోం బచ్చలు ఆరు పట్టి ఏం లేసి చేసుకుంటారా?
ఒక ఉగా అప్పుడే మనం చేసుకుంటాం.
ఈడు ఉండేస్తారు,
మరి ఆరోళ్ళు అయితే ఏ ఫంక్షన్ ఈడు ఉన్నారా?
ఈడున్నారు కదా,
ఉన్నారా రాజు ఉన్నారా?
ఈడ దేవునూరు కాడ
ఆరోళ్ళు అయితే ఏ ఫంక్షన్ అయినా బచ్చా లేని పండుగ చేసుకోరు వాళ్ళు.
అంతే. ఏ పండుగ చేసినా బచ్చాలు కార పెడతారు. మొన్న
కానీ ఒకటైతే వాళ్ళైతే ఆడే పటేలు మన ఇంటికాడ ఫంక్షన్ అయితే మటన్తో మన ఇంటికాడ తింటారు, కానీ వాళ్ళు మన మటన్ పెట్టారు శనివారం.
ఇక అయితే కానీ మొన్న ఉగాది పండుగ నాడు మన దామరాజు పిల్లలు చేసింది కదా బచ్చాలు
వరం చించు.
ఎట్లున్నాయి అవి?
ఎట్లున్నాయి చెప్పు.
అంతే వీళ్ళకి దాని మంత్రి మళ్ళీ కొడుకు వీళ్ళ అయ్య కాలు ఇరిగింది అని వాళ్ళ అయ్య కాలు ఇరిగితే చూద్దాం మీ మేనం.
ఉగాది పండుగ నాడే
అవుగా పండుగ రోజే ఇక మా బిడ్డ బాబాయ్ ఎప్పుడు వచ్చినావని ఇక ఇట్లా మనిషికి రెండు ఇచ్చింది బచ్చాలు. ఇట్లా ఇప్పుడు చూసినాం ముద్దలు ముద్దలు కొద్దలు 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 ముద్దలు.
కందిపప్పు కొంట. ఓయ్యా నువ్వేం పప్పు కొంటైనా మరి?
కందిపప్పు నాకెవరికో మరి.
గదే కొంట పోవాలి, అది మిగతా ఉడుకుతుంది అయితే. మరి ఆనాడు భార్య భర్తలు పడుకుంటా.
సంతానమైనాక భార్య భర్తలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఖాళీ బంధు ఎంతో మోసుకొని రామయ్య నాదా మన రాజ్యం వెళ్ళిపోదామా అని ఏడావత్తల్లో
ఓయ్
నా జిల్లా పేరు చెప్పొద్దునే
చెప్పుతేనే తల్లుమనాలే అందరూ గుండెల్లో గుబులు పుట్టాలే.
జిల్ల పేరు చెప్పుతేనే చల్లబడాలి అందరూ
నా జిల్లా పేరు ఎప్పుదనే జల్లమనాలే, అందరూ నీ గుండెల్లో గుబులు పుట్టాలే.
జిల్ల పేరు చెప్పుతేనే చల్లవరాలే, అందరూ గుండెల్లో గుబులు పుట్టాలి.
కరీంనగరము జిల్లా కాంతులు పంచే జిల్లా, కళాకారులు కవులు మేధావులున్న జిల్లా,
కళాకారుల కవుల మేధావులున్న జిల్లా, కళాకారుల కవుల మేధావులున్న జిల్లా.
శాతవాహనేలేటి చక్కనైన నా జిల్లా, మానేరు నీటిలోన కలకాలాడే జిల్లా.
మానేరు నీళ్ళతోటి కలకాలాడే జిల్లా, మానేరు నీళ్ళతోటి కలకాలాడే జిల్లా.
ఓ బల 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 హో.
జిల్ల పేరు చెప్పుతేనే చల్లవరాలే, అందరూ గుండెల్లో గుబులు పుట్టాలి.
నా జిల్లా పేరు ఎప్పుదనే జల్లమనాలే, అందరూ నీ గుండెల్లో గుబులు పుట్టాలే.
జిల్ల పేరు చెప్పుతేనే చల్లవరాలే, అందరూ గుండెల్లో గుబులు పుట్టాలి.
ఎటు చూసిన కన్ను తెరే సుందరమైన జిల్లా, ఉద్యమానికి ఊపిరిచ్చే పోరుగడ్డ మన జిల్లా.
మా ఉద్యమానికి ఊపిరిచ్చే పోరుగడ్డ మన జిల్లా, ఉద్యమానికి ఊపిరిచ్చే పోరుగడ్డ మన జిల్లా.
తెలంగాణ జిల్లాలో బాధున్నాయి అనుకోకు, ఒక్కటై చూపెడతాం మా బలగా
ఉన్నాయని అనుకోకు, ఒక్కటే చూపెడతామ్మా బలగా మేమిటని
మేము ఒక్కటే చూపెడతాం మా బలగా మేమిటని, ఒక్కటే చూపెడతాం మా బలగా మేమిటని.
అచ్చులతో మొదలు పెట్టి గద్దరన్న గొంతుల్లో, గద్దరన్న గొంతుల్లో గర్జించి పాడుతాం.
గద్దరన్న గొంతుల్లో గద్దరన్న గొంతుల్లో గర్జించి చంపుతా.
గద్దరన్న గొంతుల్లో గర్జించి సంపుదాము, గద్దరన్న గొంతుల్లో గర్జించి సంపుదాం.
బల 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 బల.
జిల్ల పేరు చెప్పుతేనే చల్లవరాలే, అందరూ గుండెల్లో గుబులు పుట్టాలి.
ధనాధన భార్య భర్తలు సంతానమైనాక సంబరపడకుండా సంతోషపడకుండా అగో ఖాళీ పనులు వెనుకో మలుపుకొని వాళ్ళ యొక్క రానే వచ్చింది అమ్మా.
బామా చమనీలది మన గర్భాన కొడుకు తీరుతుంది, మన కోరిక తీరుతుంది, బిడ్డలు కొడతారు, బ్రహ్మ తీరుతారు. సంబరపడకుండా సంతోషపడకుండా కాలిపల్లి కొట్టుకోనమ్మా. మీరు నిరూపణ నిజమైన పల్లె రాజులేని ఊరు రగమాల కోటకమ్మా. వాళ్ళు వాళ్ళు ఇలా వేటకమ్మా. వాళ్ళు వస్తా ఉన్నారమ్మా రామరా.
రామ రామ
వారి మేడాలు వెళ్ళినారే రామరా.
రామ రామ
వారి మేడ దాటినారు రామరా.
రామ రామ.
భార్య భర్తలు బల్లి కొట్టుకుని ఇంటి ముందుకు వచ్చిందే అమ్మో. భార్య భర్తలు ఇంటి ముందుకు వచ్చింది. బామా శ్యామనీలా
నాదా
మనం వచ్చి ఇంతసేపు అవుతుంది.
అవు
మన కింద ఒకరా ఇద్దరా ఏడేరు 14 మంది దాసోళ్ళు. ఒక్క దాకున ఒక దచ్చి మన కాలేడుకున్నాను ఎప్పుడొచ్చిన మాట ముచ్చానంత.
మందలియాలే మాట్లాడాను మనతోని.
వాళ్ళ జీతం తక్కువ అనుకుంటున్నావా?
ఎంత ఇస్తున్నావయ్యా వాళ్ళకు?
ఏడాదికి 200 రూపాయలు ఇస్తానా?
ఎంత ఏడాదికి?
200 200
నువ్వు ఇచ్చే 200 అడకపోయి వాళ్ళు వరంగల్ హన్మకొండల మధ్య ప్లాట్లు కొని అపార్ట్మెంట్ కట్టి కిరాలకి ఇస్తారు నువ్వు ఇచ్చే 200లతోనే.
నీకన్నా ఎరికేనా?
అందుకే శాఖలు మొత్తం ఉతుకుడు బంద్ చేసిరు వాళ్ళు.
వాళ్ళు 100 రూపాయలు జీతం తీసుకునే అప్పుడు బాయిలో గ్యాల వల్ల గిర్రా గిర్రా తిరిగేది.
అవు
200 ఇచ్చిన కానీ మర్రపడతారు.
అంతే.
పిలువన్నా ఉన్నారా దాసి?
మళ్ళీ పిలిచి వాళ్ళ చేతులు పెట్టిపోవయ్యా.
ఏ తిరుగుడే దాగరా.
వస్తున్నా వస్తున్నా, ఇప్పుడే బెడ్ పెట్టుకుంటానా?
బెండు ఏడ పెట్టుకున్నావా సోరుముండా? ఏడ పెడితే బెండు?
కాదు, కేసీఆర్ నల్లత్తాంది, కింద పోతే నీళ్ళు వేస్ట్ అవుతాయి అని బెడ్ పెడుతున్నా కదా.
కేసీఆర్ నల్ల బెండు పెడుతున్నావా? ఎరా ఎరా
వస్తున్నా వస్తున్నా కదా.
పట్టుకుంటారా?
బాలబైలు వెళ్ళే బాలబైలు బాలబైలు వెళ్ళే ఈ పీకే చెడిపోయింది. అదిగో తెలియబైలు, అదిగో తెలియబైలు లోపల
అరేవా జెండా
ఈ పీకే చెడిపోయింది. అలా సందిడిచింది కాబట్టి వస్తలేదు.
చూస్తూ
అవసరం కావచ్చా
గాలి వెళ్తలేదా?
అది గాలి వెళ్తలేదు.
గట్ట కూరగాయ మంచి వస్తాను నాకు రాసి
అదిగో తెలియబైలు లోపల అడుగులు ఈయన పారం కూడా నిలుస్తలేదు.
మా తాత అట్లా వేసేసావు, నేను ఊసిపోతాను.
అదిగో లోపల అడుగులే, అదిగో లోను.
ఆబు ఆబు
అలా
ఇట్రా ఇట్రా కూసో.
కూర్చున్నా.
అయ్యా
ఆడదాని అంగీతం కదా, గట్టే కూర్చుంటావా?
ఏమందిరా సంవత్సరాలుడా?
ఓ ఓయ్యా, అరే ఎప్పుడో కూర్చున్నా కదా అయ్యా.
నువ్వు ఎప్పుడు చూస్తావురా?
నేనే
అరే 96లో కూర్చున్నా అది.
97లో కూర్చున్నారా నేను?
ఓరి యొక్క ఏడ తప్పిన నేను.
ఇట్రా ఇట్రా. దుర్గాన్ని బట్టి మంచి కాదు, రెండు జీవుల మనిషి.
అయినా మంచిదేనయ్యా.
ఎందుకో ఏంటిదే?
కోటి వేలు ఒకటి ఎక్కడ కదా. నువ్వేమన్నావు?
రెండు జీవుల మనిషి అన్న, ఓటి పోతే ఓటి ఎక్కడికి వస్తాను.
నేనేమన్నా? కానీ నువ్వు ఎట్టెట్ట మంచివి, లెక్కల మంచివి. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి రచ్చబండ కొరకై నల్లమల్ల అడవిలో వేండా పావురాల గుట్ట గుద్దబెట్టి సచ్చిండు.
పేండు
గుద్దుకోలే.
ఓ నత్యానా గుద్దుకొని
గదే ఆయనకు రెండు ఉన్నట్టంటే ఒకటి అక్కడ పోయి మళ్ళీ ఒకటి పులివెందులకు వచ్చి పొడి అయిపోనా? మనకు తెలంగాణ వచ్చునా?
ఏమో
నీ తిరిగలు బెరుగు నచ్చుకుంది.
కానీ దాసి ఈ కటింగ్ వెరైటీ ఉన్నాయంటే గిట్లా నేనని కటింగు
నేను మొన్న పోయిన రాఖీ పండుగ నాడు బ్యూటీ పార్లర్ పోయినా.
అది
ఏం పేదరు?
ఏ పాలేరు
బ్యూటీ పార్లర్
ఎంతనే కటింగ్కు?
2500 అయినాయి.
దానికి 2500 పెట్టన్నా, 200 ఇస్తే ఒక కోట రాగచ్చి ఒట్ల పోయి గడ్డికి వచ్చినట్టు పోయిపోతుంది.
అబ్బో వీడు పాడితే పో బాగా వీడు వీడు జడకొచ్చేది తెలియదు, మెడకొచ్చేది ఏదికొచ్చేది తెలియదు.
ఓ సంవత్సరాలు నమ్మద్దు.
ఆయన కూర్చున్న కాడ కూర్చుంటలేడు.
కానీ దాసి దుర్సాని 2000 మనిషి అంటే గర్భవతం అన్నట్టు.
అది అది
అట్లా ఉన్న వాళ్ళకి ఎన్నో కోరికలు ఉంటాయి.
అవునయ్యా.
టైంకి ఏది చేసిన తెచ్చుకొని నేనున్నా చెడాని మీరు తినని దుర్సాని ఉన్నది. అమ్మ సామాన్య ఇంటికాడ పైన కత్తిరికాడ పోతానా దాసిరా అలా దొరసాని పైన అన్నాడు. కత్తిరి వేడికి వెళ్ళిపోతానా అని అరే పొడిచే పడిచే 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 పొద్దు పడిచేరా నాగులో నాగమలే పొద్దు పడిచేరా నాగులో నాగమలే. కాస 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 వెన్నెల కాసే నాగులో నాగమలే వెన్నెల కాసే నాగులో నాగమలే. నీల వెలుగుల్లా వస్త ఉన్నాడా నాగులో నాగమలే వస్త ఉన్నాడా నాగులో నాగమలే.
బాగా ఎత్తలే, ఏ బాగా ఎత్తలేదు.
యాక తిరువేటికి రాను వచ్చరా నాగులో నాగమలే చేరవచ్చరా నాగులో నాగమలే. కత్తిరి వేడి కట్టిన రాదురా
మరి అప్పుడు కనుక నేను శ్యామనీలదేవి మరి ఇంటికి వచ్చి సంబరపడతాను. ఆనాడు అమ్మ దాసి ఏం చేస్తున్నది?
అమ్మా దొరసాని మొన్ననే అయిందవ్వా, మళ్ళీ ఇడిపోయాసం అయిపోయింది ఆల్రెడీ.
మొన్న పెళ్ళింది కదా, డ్యూటీ అవుతాను పశువులంజముండా నెల అవుతుందమ్మా పెళ్ళి అయ్యి,
లేకపోతే ఏందా ఓకే. గంతే నెల రోజులే.
మళ్ళీ నెల ఇంకొక
మళ్ళీ ఒకడు ఇగో ఇది మూడోది.
నెలకొక్కడ నీకు మూడోదా ఇది
ఇంకా ముడి పడుతుందో పడదో తెలియదు ఇంకా.
అంతేనా? కానీ దాసి
కానీ అవ్వా మీరు దేవాదేవతల సంతాన ఫలం కంటే వెళ్ళిపోతురి. మరి భగవంతుని మెచ్చి సంతానం ఇచ్చిందా అమ్మా?
సంతానం దొరికిందా?
దొరికిందా? నీ అమ్మ నేను వచ్చిన అయిపోవు పాడవాడ.
ఎందుకే
ఓ నేను 10,000 అడకచ్చుకునే అయితే.
ఏంటి కూరగాయల 10 గల నేను నా ఒక్క సంతాన పదం దొరకడానికి ఎన్నో తిప్పలు పడ్డా. అవి టమాటాలు వంకాయలు అడకచ్చుకోను.
ఇగో ఆ టమాట్ల వంకాయలు నీకేం చెప్పాలవ్వా, పెళ్ళైనాక 3 ఏళ్ళ దాకా ముద్దుగా కూడున్నావు మీ భార్య భర్త చిలుక గోరెంక లెక్క. 3 సంవత్సరాల వానికేం ముట్టిందో నన్ను చూస్తేనే వాడు అగ్గి మీద గుగ్గిలం అవుతుండవ్వా.
అంటే నువ్వు వానికి బోరు కొట్టవచ్చు.
ఎవరు బోరు కొట్టే పెన్నంకి బోరు కొడతా అదిరా. ఇక నియమే కావచ్చు నా మీద బోరు కొట్టాల్సి గాడి కొడుకని వాంతుని మాట బంద్ చేసినవ్వా.
మళ్ళీ ఎవరికైనా పెడతాను
మరి ఏమన్నా మళ్ళీ పెడతారావా? ఆయనకే చెప్పు పెట్టినాడు సపరేకనే ఉండే ఎవరితో మాట్లాడకుండా.
బాబా.
ఇక నా పిల్ల నాతో మాట్లాడతలే అని నా మొగుడు తాగటానికి అలవాటు అయినావు.
నీ మొగడేంది బిడ్డ? పొద్దుకంగా చూడాలి. ఏ ఊరికి విన భజన ఒక్క ఇయ్యాల లేదు భజన. ఏ ఊరికి విన ఇళ్ళ కచ్చే గుర్రే వాళ్ళు.
అందరు మొగోళ్ళు అయినట్టు నా మొగడు తాగితే నేను ఏం ఫీల్ కాకపోదు. వాడు వెరైటీగా లేటెస్ట్గా తాగుతాడు.
లేటెస్ట్ అంటే ఎట్లా అవుతులే?
ఓ రోజు ఒక్కడు తాగిండు, తాగుతా అంటే గుంజి గారు పొద్దాక పని చేస్తాం 9 డేస్ అప్పుడే అంటాను అనుకున్నా. ఓ రోజు 2 తాగిండు, ఓ రోజు 3 తాగిండు. ఓనాడు ఎవడెవడు కూర్చున్నాడు వాడు కోరోడు వీడందరూ కూడిరు. ఆ వయసులో కూర్చొని వీళ్ళందరూ కూర్చొని వాడు 7 తాగి 3 తెచ్చిండవ్వా.
మూడు మీ కొరకు కావచ్చు అవి.
నేను కట్టే అనుకున్నా, గాడి కొడుకు మాటలేదు ముచ్చట చరింత అయినాక ముచ్చట పెడతారు అనుకున్నా. తెచ్చి నిప్పిన అల్లనే పోసిండవ్వా నోట్లే.
ఎల్ల గోలే వల్ల వాడు తాగిండా?
ఇక తాగిన మొన్న కొడుకే తాగిన తమాషనే వీరి చత్త నా ముత్తెత్తనం పోతుంది, నా బొట్టు పోతుంది, నా బోనం పోతుంది అని కంచంలోనే వేసుకుపోయి ముంగడ పెట్టినా తినద్దు.
ఏ తిననుండే
వాడు తాగిన తమాషనే అన్నం కలుపుడు అంటే కింద కలుపుతాను, మీద వేసుకుంటాను, జేబు పొంటి కారుతుంది, బొత్తయ్య కారుతుంది. అయితే తిని గాడి కొడుకు మన జోలికి పోతాను సపడేకున్నా. అటు ఇటు కస్స పిస కలిపింది ఒక్క తన్ను అని నవ్వా.
నిన్న
కాదు గిన్నెను నన్ను దాన్ని తూకుంటా నేను. ఇక ఆ గిన్నె నాకు తన్నినా నా మోడేనే, వాడు గుద్దినా నా మొగడేనే, పాడు ఎట్లా ఇటు వండాలా నన్ను వండనియనా రాత్రి కాబట్టి అది కాబట్టి అని ఫ్యాన్ కింద మంచేస పన్నద్దు.
ఏ పండనుండే
వాడు అన్నాడు నన్ను వండని అవ్వ వాని మీద మన్ను పోయద్దు ఎత్తడి ఇల్లంతా.
అన్నవు బాగానే కోస్తున్నాయా ఓ బా, మరి కరెంట్ పని చేయకపోయినా సభ్యవాడు
లైటా? ఓ లైట్ బంద్ చేస్తే ఇల్లంతా దూదు ఎత్తాడు కొడుకు, మంచాలు ఎత్తేస్తాడు, రాయే ఎక్కడనే వేసి ఇక్కడ కనబడతలేవు, రాయే రాయే అని ఇల్లంతా తిరుగుతాడు. బోళ్ళన్నీ ఎత్తేస్తాడు, 30 ఏళ్ళు టీవీలో కొట్టి లంచ కొడుకు అబ్బో కరెంట్ బంద్ చేయద్దు అనుకున్నా. భగవంత నారాయణ శంకర్ అనుకుని ఏం చేసినా వీడు ఏం చేస్తారో అని మెల్ల లైట్ వేసి సాడుగు దాక్కున్నా. ఓ నల్ల మంచిగా ఇక్కడ ఎత్తావు, నాకు నచ్చిన కాడ వేసుకుంటాను లంచ కొడుకు. మంచాన్ని పట్టుకొని గొర్ర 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 గుంకపోయి దుర్గా మరలు వేసుకోండి అవ్వ.
దుర్మార్గం ఏంది?
నేను కట్టి అనుకున్నా దుర్గమ్మ దగ్గర కూర్చొని రెండు గాలి దుర్గమ్మ దుగుట్ల నేను ఇక నన్ను లేక దుర్గమ్మని అంటారు.
సిల్వర్ సిల్వర్ నారగా ముందు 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 ముందు
ఏ కొడుకు మూల పెట్టిన గాడి కొడుకు, ఆ దుర్గమ్మ నీకు 5,000 పెట్టి ఆటపిల్ల ఎందుకే దుర్గు, ఆ దుర్గమ్మ నీకు 1500 పెట్టి దుబ్బులమ్మ నీకు బట్టగుండు ఎందుకే దుర్గు, ఆ దుర్గమ్మ నీకు సాంట్లు ఎందుకే దుర్గు, ఆ దుర్గమ్మ నీకు మొండ్లు ఎందుకు దుర్గు అని ఆ దుర్గమ్మ పిక్కల నీ పిల్ల అవుతుంది దుర్గా పిల్ల చెప్తున్నా.
దుర్గమ్మ పిల్ల ఇంటికి నలగవు. మనం ఈ పని చేసి ఈ పని చేస్తే అదే మంచిగా ఉండదు.
అది మంచిగున్నది. అది 3000 ఆపు కోడి పిల్లట మంచిగున్నది అదే. ఆ తెల్లారాగా వాడు అన్నాడు నన్ను అన్నాడు ఏడవ్వా.
బాగానే ఉన్నాయి.
బాలసవనిలా గోగుల్లో గోగుల్లో ఒకటి గడియల్లా ఒకరింతలాయే.
గోగుల్ గోగుల్లా గోగుల్లా
గోగుల్లో గోగుల్లో రెండేసి గడియల్లా రోజా దూతురాయే. గోగుల్లో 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 మూడేసి గడియల్లా ముద్ద పిండమాయే.
గోగుల్లా ముద్దా పిండమాయే
గోగుల్లో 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 ఐదేసి గడియల్లా ఆవు సోలో గోగుల్లో
ఆవు సోల పోసే గోగుల్లో గోగుల్లా.
అంత ఉకారం వస్తుంది.
మా కింద అక్కకు అసలే మన పాలిచ్చే బండలు కాదురా, పాలిస్ బండలు రా కొమ్మటయ్యా బాపు.
ఎందుకు తింటారు ఇస్తానే?
ఎప్పుడన్నా వేసుకున్న ముఖమేనా? మా లాట్లో చూడిపారు నీ ఎత్తుంటాయి టైల్సే మొత్తం.
అమ్మ తెలుసా?
ఆగో మటన్ చూడకాయ ముక్కలు టమాటా చట్నీ
అటు అటు వారే
అలా అయిపోయా.
ఏమో అంటావేమరా డోలు కొట్టుడా పార్వతేతర గాడి కొరక
పారవై పారవై పోవే. ఏం చేస్తావు? తీసి కక్కింది మనైపోతే పూడ్చింది మనైపోతుంది. కానీ
నీకేమెరకరా కక్కిందంటే ఏ రోజులా ఆకలే కా తెలుసునా?
ఇంకో పని చేయి, ఏరిగింది నువ్వు ఎల్లకాల ఆకలి కాదు ఇక.
ఏందో ఆ తుమ్మ చెట్టలు పోయి తిందా పని మీద మనది.
నేను పెట్టాను దుకాణం.
ఆ గోగుల్లో గోగుల్లో నూకాలో బుక్కకు మోకరించకమ్మ గోగుల్లో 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 మందమామిడి పండ్లు పోని తెస్తావమ్మా గోగుల్లో
మకరించకమ్మా గోగుల్లా గోగుల్లా పోని తెస్తావమ్మా గోగుల్లా గోగుల్లా.
గోగుల్లో గోగుల్లో మైదాకు ముద్దాలు మరి మరి మింగమ్మ గోకుల్లో గోకుల్లో.
గోకుల్ల కాదే పిచ్చిలంజ, గోకుల్ల కాదే గోగులు.
గోగుల అంతగా స్పీడ్ కొట్టినాక గోకులు కదే గోగులు కదే. ఆహా గోగుల్లో గోగుల్లో మైదాకు ముద్దాలు మరి మరి మింగమ్మ గోగుల్లో గోగుల్లో.
గోగుల్లా గోగుల్లా. బిడ్డ ఇట్లున్న వాళ్ళు మైదాకు తినాలన్నారు, ఎందుకు తినాలే? రోగాన్ని పని చేస్తుందమ్మా.
నీకు తెలియదా గిట్టున మసలు మైదాకు ముద్దాలు తింటే పుట్టబోయే పొలాలు నా లెక్క తెల్లగా వైట్గా పుడతారమ్మా.
అట్లా వాళ్ళు మీ అవ్వ మంచిది తెలుగు.
గీతారం కొట్టల శంకరమ్మ ఎందుకు నీకు ఎరికేనా? వీళ్ళమ్మ వీడు కడుపు ఉన్నప్పుడు పొయ్యి కాడ కూర్చొని పొయ్యిలో.